ఎలక్ట్రానిక్స్ ప్రారంభించే ఉన్న తల్లిదండ్రులు కోరుతున్నా పహర్గా మనం భారతీయులు కోరు కోల్పోవడం జరిగింది అందుకే మన నేను ఏ కార్యక్రమం ప్రారంభించిన వందే మాత్రం అన్న నినాదంతో ప్రారంభిస్తే గౌరవనీల రామనారాయణ రెడ్డి గారికి పార్లమెంట్ నేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు రూపల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరకి కలెక్టర్ గారికి ఈ సమావేశానికి ఇచ్చేసిన శాసన సభ్యులు అధికారులు ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నమస్కారం పాట నేర్పించేది అమ్మ నాట నేర్పించేది అమ్మ నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి అందరం పేరుతో తల్లి రుణం తీర్చుకునే దానికి ఈ రోజు ఈ ప్రభుత్వం ముందరు గెలుపుమని ఈ సందర్భంగా తల్లిదండ్రులందరూ అందరూ తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఆ నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్పిన పిల్లందరూ బాగా మార్గాలు రావాలి అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వాతం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులు ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తస్తాడు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా చెప్పాడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బిఆర్ హై స్కూల్ స్థాపించారు పదహారు నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్న పాఠశాల ఇది నిజంగా చూస్తే నేను అర్థం కరెక్ట్ గా ఆరు నెలల ఉన్నా పాఠశాల ఎలాంటి పరిస్థితులు ఉందా ఈ రోజు నాకు అర్థం పాఠశాల మొత్తం చూస్తే నిజంగా అసలు చెప్పా చెప్పే చదువుతున్న పాఠశాల కదా అద్భుతంగా ఈ రోజు బిఆర్ హై స్కూల్ నిర్చిదితాను

నారాయణ గారు మా పక్కనే సోము సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ టి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు తాస్తుంటే నారాయణ గారు చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఏమి పాఠశాల చదివారు ఏకంగా చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్ ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే డిఆర్ హై స్కూల్ అని ఈ సభకు చెప్తున్నా నేను మరే మరే ప్రజా ప్రతినిధులు అందరూ కోరుతున్నా ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడుకోవడం స్కూల్ ఏకంగా రాజకీయాలు డౌన్ పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు తిరిగి ఆనాడు ప్రజలన్న తెలియ ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు నా మతంగా ఇద్దరు పెళ్లి అడిగారు ఎందుకు వచ్చారు ఎందుకు చేయాలి పాఠశాల ఎంత అద్భుతమైన ప్లేసర్ అద్భుతమైన టీచర్లు అద్భుతమైన కార్యక్రమం స్మార్ట్ బోర్డ్స్ ఎల్లూరు సిటీలో ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి నారాయణ గారు పర్సనల్ గా తీసుకున్నారు ఫైల్ ంత వరకు ఒకరోజు రాత్రి పది ఫోన్ చేశాను ఫోన్ చేసి పైలు ఇప్పుడే నేను లాజీకి వచ్చింది తొందరగా క్లియర్ చేయాలని చాలా సార్లు ఫోన్ పెట్టాను అంటే పొద్దున చేస్తాం అనుకున్నాను మళ్ళీ ముప్పై నిమిషాలు నారాయణ మాస్ ఫోన్ చేసి ఇంకా పైలు క్లియర్ చేయలేదు ఇప్పుడే క్లియర్ చేయండి వెంటాయిన వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్పారు అంటే ఒక పట్టిదానే ప్రభుత్వ శిక్షణతో శక్తిలో ఉంటుంది మనం రెండు వేల సార్ నారాయణ మాస్టర్ గారు పట్టాలి చేశారు తీసుకెళ్లారు ఇచ్చిన ప్రతి ఆరు రోజు పట్ల అక్షన్ పనిచేస్తున్నాను అందుకే ఎన్సీసీ కన్స్ట్రక్షన్ తీసుకొచ్చి వాళ్ళ సిఎస్ఆర్ దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈ రోజు ఈ పాఠశాల చేసినానికి ఖర్చు పెట్టడం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనస్థులు చేయాలి పవిత్ర బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్ర బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షరణి ఏకంగా ఇదే పాఠాలు పనిపెట్టి

టెక్నాలజీ దక్షిణ భారతదేశంలోనే మొదట రెండవ పాఠశాల ఒక హైడ్రోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాను అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసా రొబోటిక్త ఆంధ్ర రాష్ట్రంలో ఏ పాఠశాల లేని

ఈరోజు రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఫోర్ తీసుకొచ్చాడు ఈ ఫోర్ ఉద్దేశం ఒకటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాన్ని బట్టకు తీసుకుని వాళ్ళని శాశ్వతంగా పేదరికల నుంచి బయటికి అయితే తీసుకురావాల లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధ్యాయ ఉపవాసం అవ్వచ్చు

నాలుగు జతలు కొట్టలేదు ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈ రోజు జిఆర్ హై స్కూల్ లో అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పారు ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాల ముందర పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్ బోర్డ్ వచ్చినప్పుడే నాకు వస్తుందని చెప్పారు అలాగే ఆరు నెలలో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారని ఈ ఈ స్కూల్ ఏర్పాటు చేసినప్పుడు ఇతర పిల్లలు పెంచేశారు మీరు పేద కుటుంబాల నుంచి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చాలా అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకి తీసుకొని కేవలం హై స్కూల్ కాదు ఉన్నత విద్య అందించే బాధ్యత నేను ఈ హామీస్తున్నా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనిమిదై తర్వాత గల నియోజకవర్గం ఒక పట్టుబడతో చరిత్ర పెరిగే లక్ష్యంతో నేను పోటీ చేశా ఊరిపోయాసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే కావాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డాయి సంవత్సరాలు కష్టాలు ఆంధ్ర రాష్ట్ర చరిత్ర దాని మెజారిటీ మొన్న ప్రజలు ఇచ్చి శాస్త్ర పంపించారు నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీ గ్రామీణ అభివృద్ధి శాఖ చేశా కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ వేరే నుంచి సూనియర్లు అందరితో ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరం సంఘాలు ఉంటాయి బజాల భోజన అర్థమవుతుంది స్కూల్ కిట్లు ఉంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అని అందుకే విద్యాశాఖ మంత్రిగా నేను వస్తున్నాను పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి విద్యాశాఖ మంత్రి అయ్యాలని ఈ సభా తల్లిదండ్రులందరికీ నేను తెలియజేస్తున్నాను ఫస్ట్ గ్రేడ్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ వరకు బాటి నుంచి కేజీ నుంచి బీజీ వరకు ఈరోజు చేస్తున్నాను మీరే చూసాను ప్రైవేట్ పాఠశాల దీనికి కానీ పిల్లలకి యూనిఫామ్ ఇచ్చాడు పిల్లలకి బ్యాగలు చూశాడు పుస్తకాలు ఏకంగా వర్క్ బుక్స్ అంత చేస్తాను జరిగింది యూనిఫామ్ కానీ షూస్ కూడా ప్రతిదీ చూసి ఈ రోజు మీ ప్రతి ఉపాధ్యాయుల పిల్లల గురించి మార్పు ఈ నెల జూలై టెన్త్ నా మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుపుకోవచ్చు మంది పెట్టాం అంటే మీ పిల్లలు ఏం జరుగుతున్నా ఎంతవరకు ఎక్కడ వెంటబడి ఉన్నారు మీ తల్లి తండ్రి దానికే ఈ రోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది జోడించాలి మెరుగైన టెక్నాలజీ అందించాలి ప్రపంచాలు జరుగుతున్న మార్పు తెలియజేయాల లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది గంటక మధ్యాహ్న భూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం నుంచి సంగతి ప్రదేశం పెట్టారు దానికారణం ఉంది గతంలో డిసెంబర్ మాసంలో పేరెంట్ టీచర్ మీటింగ్ అయ్యి జనల్ గా ముఖ్యమంత్రి గారు పాఠశాలకు వస్తున్నారంటే చాలా చర్చ జరుగుతుంది తాను ఫోన్ చేశాను అడగాను ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఫోన్ చేస్తారు ఏం పెట్టాలని అడిగారు ఒకే పిల్లలకి రోజు ఏ భోజనం పడుతున్నామో అదే భోజనం గౌరవ ముఖ్యమంత్రి గారు మనం పెడదామని చెప్పాలి ప్రత్యేక డేబుల్ ఏర్పాటు ప్రత్యేక కుర్చీలు ఏర్పాటు ఇలా మన పిల్లలు కింద కూర్చుని బోన్ చేస్తారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కింద కూర్చునే భోజనం చేస్తాడు నేను చెప్తాను జరిగింది ఇది మీ అందరూ ఎందుకు చెప్తున్నానంటే ఆ భోజనం తిన్న తర్వాత నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ లో ముప్పై నిమిషాలు ప్రయాణం చేశాను ఆ ముప్పై నిమిషాలు మన పిల్లలు తిన్నాను భోజనం గురించి మాట్లాడు ఆయన నాకు తెలియజేశారు అన్నం బాగలేదు నాకే నచ్చలేదు ఇది నేను మార్చాలి పౌష్టిక ఆహారం పిల్లలకు అందజేయాల లక్ష్యం ఆయన చెప్పారు అందుకే ఈ రోజు సన్న బియ్యం కూడా మీ పిల్లలకి అందిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ మాస్టర్ గారు వచ్చిన పట్టుకుంటాడు బయట ప్రపంచాలు కూడా నారాయణ మాస్టర్ గారి లక్ష్యం ప్రభుత్వ భాష మూసేయాలి అది కాదు ఆయన లక్ష్యం ఒక్కడే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి విద్య ప్రభుత్వ పాఠశాలను అందజేయాలి అది నా పక్కన కూర్చొని నేను ఒకే ఒక మాట చెప్పాను నేను ఎన్ని సంవత్సరాలు తీసుకొచ్చినా ఒక్క క్లాస్ ఒక టీచర్ అంటే ఒక్క క్లాస్ ఒక టీచర్ తీసుకొస్తేనే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మెరుగుతూ చెప్పారు మనం ప్రభుత్వ అధికారులు వచ్చినట్టు కేవలం పన్నెండు వందల పాఠశాలలు ఉంటే ఇరవై నలభై చెప్తున్నా

డాక్టర్ అయినా ఐఏఎస్ అధికారులైనా ఐకెఎస్ అయినా రాజకీయ కూడా విలువ చాలా అవసరం మన పిల్లలకి ప్రత్యేకంగా విలువలు అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ చాగండి కోటేశ్వర గారి అడ్వైజర్ గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాలు వీడియోలు కూడా ఈ రోజు మీ పిల్లల్ని అందజేస్తాం జరుగుతుంది దాంతో పాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి పాలన కూడా పదే పదే మొక్కలు నాటాలి చెట్లు పెంచాలి ఆ చెట్లు మనం కాపావాలని చెప్పడం జరుగుతుంది అందుకే మీ పిల్లలందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ అని నేను ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో ఒక చెట్టు నాటి మూడు సంవత్సరాలు ఆ చెట్టును కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పిల్లలు తగ్గించింది మీ పిల్లలు ఆ శక్తి బాధపడతాడంటేనే ఉపాధ్యాయులు పాస్పోర్ట్ పైన సంతకం పెడతాం జరుగుతుంది నేను విద్యాశాఖ మంత్రి అయిన ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూశాను దాంట్లో ఇంటి పనులంతా ఆరా చేస్తూనే ఉన్నాయి నేను మా అధికారం చెప్పాను చిన్న వయసులో నాకు ఒక పెళ్ళైంది

టెక్నాలజీ అనుసంధానం స్పోర్ట్స్ ఫిట్నెస్ యోగా కూడా ఏర్పాటు చేయ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఏకంగా పిల్లలు మీకు నీట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఈ ఎగ్జామ్స్ కొట్టేయడానికి అవసరమైన స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుందని ఈ అందరు తెలుపుకుంటూ ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒకటే యావత్ భారతదేశంలో ప్రపంచంలో ప్రభుత్వ విద్య ఎక్కడ బాగుందంటే దానికి ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాలు తన సంకల్పంతో ఒక పథకాలతో ఈరోజు అందరం పనిచేస్తున్నారు ఒక విద్యాశాఖ మంత్రిగా నా దగ్గర నుంచి ఉపాధ్యాయుల నేను ఏ స్వీకరిస్తున్నాను స్వీకరిస్తున్నారు పనిచేస్తున్నారు మన పిల్లలకి నెరగా భవిష్యత్తు చేయడానికి ఆర్మీసీలు కష్టపడుతుంది ఈ సభాముఖం నిజంగానే నారాయణ గారి సభాముఖు అభినందిస్తున్నా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు మీ పాఠశాలను ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం నుండి రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో పైన పాఠశాల ఏర్పాటు చేస్తామని ఈ సమానంగా మీ అందరికి తెలుపుకుంటూ మీ అందరికీ సేవలు తీసుకుంటున్నా నేను ఇప్పుడు చెప్పేది జరిగింది రిపీట్ చేయాలి జై హింద్ జై హింద్ జై హింద్ జై హింద్ జై హింద్ అందరికీ